సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులను తిట్టడంతో ఉద్యోగులు గరం గరం, డిప్యూటీ మేయర్ వ్యాఖ్యలపై ఉద్యోగులు గరం గరం. ఇప్పుడే మనకి ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.
ఉద్యోగాలు కట్ అయిపోతున్నాయి.
మీరు ఇక్కడ చూడొచ్చు, గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులును దూషించిన వైసీపీ డిప్యూటీ మేయర్ ఇక్కడ డైమండ్ బాబుపై కార్పొరేషన్ యంత్రాంగం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తున్నారు.
కొంచెం కొట్టే బాగలేదు. ఆ చెవులు ఇప్పుడు తీసి
గత గవర్నమెంట్లో రద్దు చేసిన ఎఫ్డీలపై ఇప్పుడున్న అధికారులు వివరణ కోరుతున్న వైసీపీ డిప్యూటీ మేయర్ డిమాండ్. అక్కడ డైమండ్ బాబు తీరుపై మండిపడుతూ ఉన్నారన్నమాట.
చెవులు
రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ మేయర్ తీరును ఐఏఎస్లో తప్పుపడుతున్నారన్నమాట.
ఈ చెవులీలన్నా గాజులన్నా దూరంగా పోతున్నాయి.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యంగా నడిపే ఉద్యోగులపై ఇలా రాజకీయ నాయకులు ఒత్తిడి కారణంగా ఉద్యోగులకైతే ఉద్యోగులు దూషిస్తున్నారని, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా రియాక్ట్ అవ్వాల్సిన సమయం అయితే వచ్చిందని చెప్పేసి వీరైతే చెప్తున్నారు.
తీసి పడేసి తీసి పడేసి ఆ చెవులు సూపర్. ఈ బట్ట.
ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులు తొత్తులు కాదని చెప్పేసి వీరైతే వ్యాఖ్యానిస్తున్నారన్నమాట. మా పని మేము చేసుకుని వెళ్తామని చెప్పేసి అంటున్నారు వీరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.